Hi hello my dear YouTube family, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక బ్యూటిఫుల్ డైవర్షన్ ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చేసానండి. మా బొజ్జగణపయ్య మీ అందరికీ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేద్దాం. మా బొజ్జగణపయ్యను దర్శించుకోవటం కోసం జాబిల్లి వాళ్ళ పేరెంట్స్ వచ్చారు. లాస్ట్ టైం వీడియోలో ముద్దు ముద్దుగా పాడిన మా జాబిల్లి వాళ్ళ పేరెంట్స్ అండి. వీళ్ళది తెలంగాణ. బ్రదరు శృతి కూడా ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి నాకు చాలా సపోర్టింగ్గా ఉన్నారు. మీకు లాస్ట్ టైం వీడియోలో వినాయక చవితి రోజున వినాయకుడితో సమానంగా కర్ణాటకలో ఒక దేవుణ్ణి పూజిస్తారని చెప్పాను కదా. చెప్పటం కాదు, ఇప్పుడు మీకు డైరెక్ట్గా చూపిస్తాను. మా గణపయ్య పూజ అయిపోయిన తర్వాత లిఖిత వాళ్ళ దేవుణ్ణి కూడా దర్శించుకొని గుడికి స్టార్ట్ అయ్యాము. గుడికి దగ్గరలో ఇలా పూజలు చేస్తూ కనిపించారు. ఏంటి ఇంతమంది ఉన్నారు పూజలు చేస్తున్నారు అని దగ్గరికి వెళ్ళి చూస్తే మన కలియుగ దేవుడు సుబ్రహ్మణ్యేశ్వరుడికి పూజలు చేస్తున్నారండి. ఈరోజు చవితి కదా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎందుకు పూజిస్తున్నారని అక్కడ వాళ్ళని అడిగాను. అడిగితే అక్కడ వాళ్ళు చెప్పారు, ఈరోజు పంచమి కదా అందుకే పూజ చేస్తున్నామని. రోజు పంచమి వచ్చిందని కాదు కానీ ప్రతి సంవత్సరం వినాయక చవితి రోజున ఇలాగే సుబ్రహ్మణ్య స్వామి కూడా పూజలు చేస్తారంటండి. మనం దీపావళి అయిపోయిన తర్వాత నాగుల చవితి ఎలా చేసుకుంటామో ఇక్కడ అలాగే వినాయక చవితి రోజున నాగుల చవితి కూడా అంతే ఘనంగా చేసుకుంటారు. ఇక్కడ రావి చెట్టు, వేప చెట్టు కూడా కొలువై ఉన్నాయి. సుబ్రహ్మణ్యేశ్వరుడికి ఈ రోజున నూతన వస్త్రాలు కూడా సమర్పిస్తారు. తెల్లవారుజామున 3 దగ్గర నుంచి రాత్రి 9 వరకు కూడా సుబ్రహ్మణ్యేశ్వరుడికి ఇలా అభిషేకాలు పూజలు జరుగుతూనే ఉంటాయంటండి. మాకు ముందుగా ఏమీ తెలియదు కాబట్టి ప్రిపరేషన్ ఏమీ చేసుకోలేదు. మనసారా సుబ్రహ్మణ్యేశ్వరుడికి పాలాభిషేకం చేసి అందరూ బాగుండాలి, అందరికీ అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. శ్రీ వల్లీదేవ సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమో నమః. ఇక్కడ మీరు చూస్తుంటే ఒకటి రెండు కాదండి, ఆ స్వామికి ఎన్ని రకాల నైవేద్యాలు పెట్టారో. ప్రసాదాలు మన నైవేద్యాలన్నీ వేరుగా ఉంటాయి. కానీ మనకి వీళ్ళకి ఉన్న కామన్ ప్రసాదాలు ఏంటంటే నువ్వులతో చేసిన ప్రసాదం. సుబ్రహ్మణ్యేశ్వరుడు పూజ అయిపోయిన తర్వాత వచ్చిన ప్రతి ఒక్క ముత్తైదుకి కూడా ఇలా తాంబూలాలు ఇస్తున్నారు. ఆ సైడ్ అయితే తాంబూలం ఇచ్చేటప్పుడు మనమే బొట్టు పెడతాము. ఇక్కడైతే ప్లేట్లో ఇలా పెడతారు, మనమే బొట్టు పెట్టుకోవాలి. ఇక్కడ ప్రసాదం ఇస్తుంటే వద్దు, నల్ల నువ్వులతో చేసిన ప్రసాదం కదా, మేమే తీసుకుంటామని చెప్తున్నాను. ఎందుకంటే నువ్వులు చేతికి అందుకోము కదా. ఇప్పుడు అలా ఏం కాదు, నువ్వులు కూడా అందరూ చేతికి తీసుకుంటున్నారు. నాకు అలవాటు లేని మూల నేను తీసుకోలేదు. సుబ్రహ్మణ్యేశ్వరుడికి పూజ చేసి ఈ ప్లేస్ని నాగులకట్ట అని పిలుస్తారంటండి. ఇక్కడ కర్ణాటకలో సుబ్రహ్మణ్యేశ్వరుని చాలా ఎక్కువగా కొలుస్తారు. అలాగే పూజలు కూడా చాలా బాగా చేస్తారు. ఆ స్వామి కూడా చాలా నిదర్శనం గల తండ్రి.
ఇక్కడ రావి చెట్టుకి, వేప చెట్టుకి మరియు దేవతామూర్తుల విగ్రహాల చుట్టూ 21 సార్లు దారపు పోగులు కడతారు. ఇలా కట్టడం ఇక్కడ వారికి చాలా సెంటిమెంట్గా ఫీల్ అవుతారు. సెంటిమెంట్ అని కాదు కానీ ఇక్కడ చాలా అద్భుతాలే జరిగినాయి అంటండి. నాకు ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు కానీ నేను అర్థం చేసుకుని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. ఇక్కడ తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు కానీ కన్నడ, తెలుగు మిక్స్డ్లో మాట్లాడతారు. అందుకే కొంచెం టైం పడుతుంది నాకు పిన్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి. మీ అందరికీ కూడా అర్థమైందని అనుకుంటున్నా. వినాయక చవితి రోజు బొజ్జ గణపయ్యను ఎలా పూజిస్తారో అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఘనంగా ప్రతి సంవత్సరం పూజిస్తారు. ఇక్కడ నాగులకట్ట పక్కన ముత్యాలమ్మ తల్లి టెంపుల్, పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్, మూడు కూడా పక్క పక్కనే ఉంటాయి. మాకు కొంచెం దగ్గరలో ఉండటం వల్ల ఈ టెంపుల్స్కి మేము రెగ్యులర్గా వస్తాము. లోని ఈ టెంపుల్స్కి విశిష్టత కూడా చాలా ఎక్కువ. ఆంజనేయ స్వామి టెంపుల్లోనే మన బొజ్జ గణపయ్యను కూడా నిలబెట్టారు. గుడి బయట లోపల కూడా చెరుకుతో డెకరేషన్ చేశారు. చాలా అందంగా అద్భుతంగా ఉందండి డెకరేషన్ అయితేనే. ఇక్కడ ఆంజనేయ స్వామిని కూడా చాలా అందంగా అలంకరించారు. తులసిమాల పూల దండలతో మిలమిలా మెరిసిపోతున్నారు ఆంజనేయ స్వామి వారు. ఆంజనేయ స్వామిని చూశారు కదా, చెరుకుతో మెరిసిపోతున్న విఘ్నాలన్నీ తొలగించి ఆయురారోగ్యాలు ఇచ్చే మన బొజ్జ గణపయ్యను మీరు కూడా చూసి దర్శించుకోండి. మన బొజ్జ గణపయ్యుడు ఎంత అందంగా ఉన్నారో. ఇంకొక విషయం మీకు చెప్పాలి. వినాయక చవితి ముందు రోజున గౌరీదేవికి కూడా చాలా ఘనంగా పూజలు చేస్తారంటండి. ఈ ఆంధ్రాలో కూడా గౌరీదేవిని ముందు రోజు పూజిస్తారు కానీ టెంపుల్స్లోనే గౌరీదేవిని పూజిస్తారు. ఇక్కడ ఇంట్లో కూడా ముందు రోజు గౌరీదేవిని ఘనంగా పూజిస్తారంటండి. మరి మా బొజ్జ గణపయ్యను ఎలా తయారు చేశానో మీరు చూశారు కదా, అలాగే మా బొజ్జ వినాయకుడిని ఎలా నిమజ్జనం చేశానో కూడా చూడండి. పెద్ద బౌల్లోకి వాటర్ నిండుగా తీసుకుని పసుపు, కుంకుమ, అక్షింతలు మూడు వేసి మా బొజ్జ గణపయ్యను ఈ వాటర్లో నిమజ్జనం చేశాను. నిమజ్జనం చేసిన గణపయ్యను కదపకుండా వదిలేస్తే 2-3 గంటలు కరిగిపోయి ఇలా వాటర్లో కలిసిపోతుంది. ఇలా మా బొజ్జ గణపయ్యను నిమజ్జనం చేసిన వాటర్ని పచ్చటి మొక్కలలో వేసేస్తాను. ప్రతి సంవత్సరం పసుపుతో చేసిన వినాయకుడిని అయినా సరే, మట్టితో చేసిన వినాయకుడిని అయినా సరే ఇలాగే నిమజ్జనం చేస్తాను. సిటీస్లో ఉన్న వాళ్ళం అందరం కూడా ఇలా చేస్తే బాగుంటుందని పర్సనల్గా నా అభిప్రాయం. ఇలా చేయటం వల్ల కూడా రెండు రకాలుగా కలిసి వస్తుంది. ఒకటి, మన చేత్తో చేసిన బొజ్జ గణపయ్యడు, ఆ ఆనందమే వేరు. రెండు, సిటీస్లో ఉన్న వాళ్ళం నిమజ్జనం చేసే ప్లేసు దగ్గర ఉండొచ్చు, లేదంటే కొంచెం దూరంగా ఉండొచ్చు. మనకి ఎన్నో వేలల్లో లక్షల్లో పెద్ద పెద్ద వినాయక మూర్తులను చేస్తారు. మనం ఇళ్ళల్లో పూజ చేసుకునే వాళ్ళం వాళ్ళకి ఇబ్బంది లేకుండా నిమజ్జనం చేసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. దయచేసి ఎవరూ తప్పుగా తీసుకోవద్దు నా మాటలు. నెక్స్ట్ ఇయర్ నుంచి వీలున్న వాళ్ళు ఇలా ఖచ్చితంగా మట్టితో వినాయకుడిని చేసి నిమజ్జనం చేయడానికి ట్రై చేయండి.
గణపయ్యుడు అందరి జీవితాల్లోని విఘ్నాలన్నీ తీసేసి ఆయురారోగ్యాలతో పాటు సుఖ సంతోషాలతో పాటు అష్టైశ్వర్యాలు కూడా కలిగించాలని మనస్ఫూర్తిగా మా బొజ్జ గణపయ్యను వేడుకుంటున్నాను. మీకు ఈ వీడియోలో నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మరి కొంచెం రీచ్ అవుతుంది. మరో మంచి వీడియో అండ్ ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం.